Bezawada Sumakka ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తూనే వస్తాయండి నోటిఫికేషన్. అవన్నీ మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలండి స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ ప్యూర్ పట్టు శారీస్ మంచి ఆఫర్లు వచ్చినాయి మేడం. డోలా సిల్క్ కొత్త బేల్ వచ్చింది. ఫస్ట్ డోలా సిల్క్ చూపిద్దాం మేడం.
ఓకే.
క్వాలిటీ చూపిస్తానండి, మంచి క్వాలిటీ క్రష్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఈ ఐటమ్ అనేది మనకి మంచి డిమాండ్ వచ్చిందండి.
ఓకే. సో లాస్ట్ టైం పెట్టినట్లు ఇవి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి సార్.
డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి.
బాగుంది. ఎలిఫెంట్ డిజైన్, షిబోరి డిజైన్ తో వచ్చిందండి. ఇది పళ్ళు.
పళ్ళు వస్తుందమ్మా.
ఓకే, స్మాల్ బార్డర్ వచ్చిందండి, చిన్నది చక్కగా.
పట్టుకోమ్మా.
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
క్లాత్ ఎంత బాగుంటుంది అంటే అండి మీకు రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు, ఎంత బాగుంటుంది. కిందేమో జరీ బార్డర్ ఇచ్చి బ్లౌజ్ అండి చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే.
వీటిలో మనకి సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారండి. ఇది చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే.
వీటిలో మన దగ్గర ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి. ఎలిఫెంట్ చూసామా, ఇప్పుడు ఇంకోటి జింకల్ డిజైన్ అండి.
వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూద్దాము.
మొత్తం త్రీ డిజైన్ వస్తాయి, మూడు డిజైన్ చూపిద్దామండి.
ఓకే, ఎంత సార్ ప్రైస్ ఇవి?
ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో నాలుగు యాభై సింగిల్ పీస్ అండి. సెట్ టు సెట్ తీసుకుంటే నాలుగు వందలు ఉంది. సేమ్ రేంజ్ తో కంటిన్యూ అవుతాను. చూడండి ఎంత బాగుందో.
ఓకే.
వీటిలో కలర్స్ అండి, జింకల్ design, second colour navy blue, maroon, రాణి, వైలెట్.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా చూద్దాం మేడం. టూ డిజైన్స్ వచ్చిందిగా, ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఓకే. సింగిల్ శారీ అయితే four fifty, set to set తీసుకున్న వాళ్ళకైతే four three ninety nine.
Three ninety nine set to set తీసుకుంది.
Okay.
ఇది కలంకారీ డిజైన్ అండి. అంతా కొత్త స్టాక్ మీ ఎదురుగానే చూపిస్తున్నాను, చూస్తున్నారు కండి. థర్డ్ డిజైన్ అండి ఇది, కలంకారీ. ఇది
నెక్స్ట్ డిజైన్ ఇది. ఓకే, ఏ డిజైన్ ఆ డిజైన్ ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కలర్స్.
ఇది వచ్చి బ్లాక్ అండి. ఇంకేనా వచ్చినాయి? ఇంకేనా? అది కరెక్ట్ వద్దు. సో చూస్తున్నారు కదా, ఏ డిజైన్ అని ఇంకో డిజైన్ వచ్చిందండి, చూద్దాం అది కూడా.
ఓకే.
సేమేనా? సేమ్ అండి.
ఓకే.
టోటల్ త్రీ డిజైన్స్ అండి నేను చూపెట్టింది. చాలా మంచి క్వాలిటీలో వచ్చిందండి. క్రేప్ డోలా అనేది చాలా మంచి కొత్త ఐటమ్ క్రష్ లో వచ్చింది.
ఓకే.
కేవలం అంటే కేవలం నాలుగు యాభై సింగిల్ శారీ తీసుకుంటే సెట్ టు సెట్ ఆరు పీస్ వస్తాయి. ఆరు పీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే రేటు కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Single sari. Okay.
అవునండి.
నెక్స్ట్ ఏ saris sir?
Wedding season finalise వచ్చిందండి, లాస్ట్ మూమెంట్ లో వచ్చేసింది. దానివల్ల మనం ఫైనల్ కంచి పట్టు ఆఫర్స్ ఇస్తామండి.
ఓకే.
చాలా మందికి ఈ శారీస్ అన్ని చాలా వెయిటింగ్ గా ఉందండి.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది ప్యూర్ పట్టు, ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు వెడ్డింగ్ బ్రైడల్ వేర్ కోసం.
హ్మ్. హ్మ్.
ఇది ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు అండి.
ఓకే.
ఒరిజినల్ చూడండి, షైనింగ్ తో తెలిసిపోద్ది.
అవును.
ఇవి తొమ్మిది వేలు పదివేలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
హ్మ్.
చూస్తున్నారుగా ఎంత హెవీగా ఉందో.
అవును.
అయితే ఇవి మనకి సూక్ష్మ రూపాయల డ్యామేజ్ వచ్చిందండి, స్మాల్ మైనర్ మిస్టేక్లు వచ్చినాయి.
హుహు.
లేకపోతే ఈ రేట్కి మనం ఇవ్వలేము, మేము కూడా ఇవ్వలేమండి.
ఓకే.
బట్ ఇప్పుడు తొమ్మిది వేలు పదివేలు ఆ రేంజ్ శారీస్ అండి. సూక్ష్మ రూపాల వల్ల మన ఇచ్చే రేట్ అండి, ఏ శారీస్ అని తీసుకోమని కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అండి.
ఎంత సార్? Two thousand four fifty rupees.
చూడండి, ఇప్పుడు వరకు నాకు ఒక చిన్న చుక్క కనబడలా, బట్ అయినా
Okay. హ్మ్. ఉంటాయి అని తీసుకోవాలి.
చూస్తున్నాను నేను.
హ్మ్.
అయితే ఈ శారీకి అయితే నాకు ఇప్పటి వరకు మైనర్ మిస్టేక్ కూడా కనపడలేదండి. మైనర్
హ్మ్. బ్లౌజ్.
బ్లౌజ్ చాలా పెద్దగా ఇచ్చాడండి.
ఓకే.
సో ఇలాంటి హెవీ పట్టు చీరలు అండి మనకి ఒక ఒక ముప్పై నలభై చీరలు వచ్చినాయండి.
హ్మ్. హుహు.
బట్ కలర్స్ అసార్ట్మెంట్ ఎక్కువ ఉండవండి, ఎందుకంటే ఒక్కొక్క సింగిల్ పీస్ ఆఫర్ అంటేనే మనకు తెలిసే ఉంది, మనకి ఎక్కువ కలర్స్ రావండి.
హ్మ్. అవును.
సో చూద్దాం ఫస్ట్ ఇంకో తలంబ్రాల చీర ఇచ్చాడండి.
హ్మ్. హ్మ్. Okay. Cream and maroon.
Next royal blue colour అండి, రాణి కలర్ అండి,
హ్మ్. హ్మ్.
రెడ్ కలర్ అండి.
ఓకే. Violet and green border.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే రేట్ అండి రెండు వేల నాలుగు యాభై అండి కేవలం.
హ్మ్.
ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో బ్రైడల్ వేర్లో.
హ్మ్. Pink and green. బావుంది సార్.
పళ్ళు అండి.
హ్మ్.
క్వాలిటీ పరంగా మీకు అందరు తెలుసు, నిర్మలా సిల్క్ శారీస్ అన్ని చాలా వండర్ఫుల్ గా ఉంటాయండి.
అవును.
చూద్దాం ఈ శారీలో ఏమైనా డ్యామేజ్ ఉందో ఒకసారి చూద్దామండి. ఇది కూడా ఇప్పుడే నిర్ణయం తీసుకుంది.
హ్మ్.
ఇది కూడా ఏమీ లేదండి, హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫైడ్ అండి.
హ్మ్. అవును. ఇదొచ్చి బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే.
అయితే ఇప్పుడు నేను రెండు చీరలు కానీ అయినా మీరు అనుకుని తీసుకోండి. నేను చెప్పేది ఏంటంటే మీరు ఇలా ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి, రావచ్చు అని ఆయన చెప్పాడు ముందులే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయన దగ్గర ఏం కంప్లైంట్ రాకుండా ఇవి మీకు చూపిస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి.
హ్మ్.
శారీ చూస్తే అసలు వదిలి బుద్ధి కాదండి.
హ్మ్.
Fifth colour grey shade
Okay. Grey and pink వస్తుందండి.
పాపం
Dark pink.
చూడండి
హ్మ్. పళ్ళు.
అసలు ఎంత కలకలాడుతుందో.
అవును. చాలా బాగుందండి sari. Two thousand four fifty rupees only అండి.
రెండు వేల నాలుగు యాభై అండి. ఫైనల్ ఆఫర్స్ అండి, మళ్ళీ ఇవి రావండి.
హ్మ్. మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే బాగుంది. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయనే తీసుకోండి. బట్ ఇప్పటి వరకు చూసినవి అయితే లేవు ఎక్కడ.
గ్రీన్ కలర్ అండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి. Green and pink, pink and blue.
ఆ ఫస్ట్లో కలర్స్ ఎక్కువ ఇవ్వడండి, దానివల్ల మనకి రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి. చూడండి వంకాయ కలర్ అండి,
Okay, blue and green.
Light English colour అండి ఇది, ఎల్లో షేడ్ అండి.
Okay.
So ఇది కూడా చూపిస్తాను మీకు. బ్లూ చాలా బాగుంటుంది
పళ్ళు.
చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఓపెన్ చేద్దాం, పర్లేదు. ఇవాళ మన సూక్ష్మ రూపంలో అసలు ఏ రూపం ఉందో మనకు కూడా తెలియదండి ఇప్పటి వరకు, ఎందుకంటే కొత్త బేల్ అండి ఇది.
ఓకే.
నాకంటే ఇప్పటి వరకు చిన్న చుక్క కూడా కనపడలేదండి. బట్ అయినా ఆయన చెప్పే ఇచ్చాడు.
అవును.
ఈ మూడు చీరలు మాత్రం నాకు ఏమీ రాలేదండి ఇప్పటి వరకు.
Violet and blue, green and magenta.
చూడండి కొత్త ఇంగ్లీష్ కలర్ అండి,
Okay.
చాలా బాగుంది ఇంగ్లీష్ కలర్.
బాగుంది సార్. సపోటా కలర్ అట్లా వస్తుంది. Light light.
Cream colour అండి, గ్రీన్ షేడ్ అండి. ఇవేంటంటే కొద్దిగా పెద్దవాళ్ళకైతే కొద్దిగా థర్టీ ఫైవ్ ఏజ్ పైన ఉంటే బాగుంటాయండి. ఎందుకంటే ఈ లుకింగ్ అనేది లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్, అసలు బరువు ఏమి ఉండదండి. ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా ఉంటాయండి.
ఓకే.
చూస్తున్నారుగా ఎంత చక్కగా ఉంది అసలు. ప్యూర్ కంచి అండి, ప్యూర్.
ఓకే. ఏ సారీ అయినా తీసుకోండి, two thousand four fifty rupees అండి.
చూడండి ఇంకో కలర్
నెక్స్ట్ డిజైన్.
గ్రీన్ అండి, ఎంత బాగుంటుందో చూడండి, అసలు హైలైట్ అండి.
ఓకే. కింద డిజైన్ చాలా బాగుందండి.
చూడండి
పళ్ళు.
ఇలాంటి విశేషమైన ఐటమ్ అనేది మనకి ఈ రేట్లో రావడం చాలా అద్భుతం ఉంది. ఎందుకంటే మ్యారేజ్ సీజన్కి ఫైనల్ ఆఫర్ ఇచ్చాడండి కంపెనీ వాడు మనకి.
ఓకే.
లేకపోతే ఇవన్నీ ఏడెనిమిది వేలు వచ్చింది. ఫైనల్ ఆఫర్స్ అని ఈ రేట్కి తెప్పించాడు అనమాట.
ఓకే. ఎప్పటి వరకు సార్ ఇది?
ఇది ఓన్లీ మండే వరకు ఉండొచ్చండి మేడం స్టాకు.
ఓకే.
సండే కానీ మండే వరకు ఉంటుంది స్టాక్, ఎక్కువసేపు ఉండవండి ఇలాంటి.
గ్రీన్ కలర్ అండి. సరిగ్గా blue colour
Okay, blue and pink. ఇది కూడా బాగుందండి. పట్టు శారీస్ ఎప్పుడు కూడా కొత్త కలెక్షన్ అండి, ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ఆఫర్స్లో వస్తూ ఉంటాయి.
చాలా బాగుంటుంది చూడండి.
Green, maroon,
Maroon colour, red colour,
okay, red and green
English colour అండి.
డిఫరెంట్గా ఉంది. లైట్ పర్పుల్ అండ్ గ్రీన్ బాగుంది.
మీరు ఐదు వేలు పెట్టినా ఈ చీర రాదండి. ఆ రేట్
డిజైన్స్ అన్నీ ఎప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. మంచి models and reasonable cost, quality అయితే బాగున్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
షిప్పింగ్ డెబ్బై రూపాయలు పడుతుంది మేడం.
డెబ్బై ఐదు. నెక్స్ట్ శారీ కల్నేత షేడ్ ఇది. Next green and magenta and next limited stock అండి, త్వరగా అయిపోవచ్చు, వెంటనే విజిట్ చేయండి.
అన్ని కలర్స్ చూసుకోండి.
Okay, maroon, green and pink.
ఇవన్నీ కలర్స్ అండి. ఏవైనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై. లాస్ట్ ఫైనల్ క్లియరెన్స్ లో ఆర్గంజా సిల్క్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తాయి మేడం. చాలా లైట్ వెయిట్ అండి, అసలు పావుల బరువు ఉంటుంది అంతే. వీటిలో ఒక రకం శారీ రాదు, ఒక రకం మోడల్ రాదండి. డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే ఐటమ్ అండి ఏ శారీస్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది అండి. Only two ninety nine. But single single ఉందండి, దానిలో క్లియర్ చేస్తాం ఆ స్టాక్ని. ఇలా డిజైన్స్ చూపిస్తానండి, ఒక్కొక్క డిజైన్స్ వచ్చింది చూడండి. టూ నైంటీ నైన్లో చూడండి ఎంత బాగుందో. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కావాలంటే మన బెజవాడ సుమక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే వస్తాయండి, నోటిఫికేషన్ బిల్ వస్తుంది. లేకపోతే మనకి త్వరగా నోటిఫికేషన్ రాకపోతే మా వీడియోస్ మిస్ అవుతాను, కంపల్సరీగా చెప్తాను.
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
అన్నీ ఒక్కొక్క శారీ అండి, దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. Single single saris two ninety nine only. Black sari, yellow sari, fancy Uppada, softy పట్టు టూ నైంటీ నైన్లో విన్నారా ఎప్పుడైనా? చూడండి, మైనర్ మిస్టేక్స్ రావచ్చు మేడం, ఉన్న మాట చెప్తున్నా. ఏమైనా మైనర్ రావచ్చు, లేకపోతే రాదు. దానివల్ల ఇస్తాడు కంపెనీ వాడు, లేకపోతే ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరు. ఫెయిర్గా చెప్తానండి. ఇది బ్లౌజ్ రాలేదనుకుంటా అండి, ఏదో చిన్న తప్పు వల్ల తగ్గించారు, లేకపోతే ఇవ్వలేరండి.
ఓకే, అట్లా ఏదో ఒకటి రావచ్చు.
ఇంకా డిజైన్ చూపిస్తాను. ఇంకో ఇంకో సాఫ్టీ పట్టు మొత్తం ఏకంగా ఇచ్చాడు. బ్లౌజ్ ఉంది, సెల్ఫ్ వచ్చేసింది.
సెల్ఫ్.
ఫ్యాన్సీ బెనారస్, ఫ్యాన్సీ ఉప్పాడ, బెంగళూరు సిల్క్ పళ్ళు, రిచ్ పళ్ళు అండి. వాళ్ళ పళ్ళువే ఏడెనిమిది వందలు తక్కువ రావండి. ఇది కొద్ది light mistake sari, crush sari, designer blouse, designer items ఇవన్నీ.
ఏ శారీ అయినా
టూ నైంటీ నైన్ అండి కేవలం.
ఏమైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు.
దానికోసం టూ నైంటీ నైన్ అండి ఇవన్నీ. ఇది కూడా ఒక శారీ అండి, టూ నైంటీ నైన్ అండి. ఇది కూడా సేమ్ రేంజ్కి ఇచ్చేస్తాం.
నెక్స్ట్ ఏ శారీ
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ అండి, బట్ చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మూడు వేలు ఐదు వందలు, నాలుగు వేలు, రెండు వేలు అన్ని రకాల మిక్స్ శారీస్ అండి. ఎంత బాగుంది. ఇది కూడా కంచి పట్టులో లైట్ వెయిట్ అండి.
ఈ శారీకి స్టోన్స్ ఇచ్చాడు మొత్తం. బ్లౌజ్ అండి ఇది. ఇట్లా మన దగ్గర ఒక ఏడెనిమిది శారీస్ ఉన్నాయి, మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి లిమిటెడ్ కలర్స్, అంటే కలర్స్ లేవని మూడు వేలు నాలుగు వేలు సింగిల్ సింగిల్ పీస్. అక్కడ ఇంకోటి ఆరెంజ్ కలర్. ఇదిగో ఇప్పుడు మనం ఇచ్చే రేట్ అండి, ఏ శారీస్ అని తీసుకున్నాం కేవలం అంటే కేవలం thousand ninety nine, only thousand ninety nine. ఆ శారీ
Limited stock
చాలా లిమిటెడ్ అండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అండి, ఎందుకంటే మీకు చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటుందండి. సెకండ్ శారీ అండి,
thousand ninety nine.
చాలా లైట్ వెయిట్ అండి. Catching point blouse. Next third design అండి. మొత్తం స్టోన్స్ ఇచ్చాడండి ప్రతి శారీకి. అవి క్లోజ్ లుక్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ. ఎంత లుక్ ఉందో అంత లైట్ వెయిట్ అండి. Catching point blouse. ఇది ఫిఫ్త్ శారీ అండి. ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే ఈ శారీ ఇలా ఓపెన్ చేయకపోతే దీని విలువ తెలియట్లా, ఎంత కాస్ట్లీ ఉన్నాయో ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది చూడండి. సిక్స్త్ శారీ, అవి క్లోజ్ లుక్ మేడం, చూడండి ఎంత బాగుందో. లాటరీ అండి ఈ రేటుకి, నిజం చెప్తున్నాను అండి, నమ్మండి. క్వాలిటీ చూస్తే మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే మీ ఫీడ్బ్యాక్ నాకు కావాలి కంపల్సరీగా అని చెప్తాను. కామెంట్ చేయండి ఈ క్వాలిటీ కోసం అయితే, ఎందుకంటే మన ఇచ్చేది స్వచ్ఛమైన క్వాలిటీ అండి. థౌజండ్ నైంటీ నైన్. ఇదిగోండి ఇంకొకసారి
Orange. ఫంక్షన్స్కి చాలా బాగుంది.
చాలా బాగుంది, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఫైనల్గా వచ్చేస్తాయి లాస్ట్ మూమెంట్లో. సో ఈ క్రిస్మస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది మాత్రం కొద్దిగా కచ్చింగ్ పాయింట్కి డ్యామేజ్ ఇచ్చాడండి, అయినా మీకు అడ్జస్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఇది కచ్చింగ్ లాస్ట్ పాయింట్ అండి. యాక్చువల్ డ్యామేజ్ ఏం రావు, బట్ ఈ శారీకి వచ్చిందండి. నెక్స్ట్ శారీ బ్లౌజ్ అయిపోద్ది, ఇది ఉండిపోద్ది ఒకటి ఏడమాక. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి.
సో ఇవన్నీ చూస్తున్నారు సార్, ఇంత బ్యూటిఫుల్ శారీస్ అనేది ఈ రేటుకి మీకు ఎక్కడ దొరకదండి. అంత గ్యారంటీడ్గా నేను చెప్తున్నానండి. థౌజండ్ నైంటీ నైన్ ఎక్కడ దొరకదండి. కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఓన్లీ క్లియరెన్స్ సేల్ వచ్చిందని ఇస్తానండి.
Next collection.
Next designer saris అండి. డిజైనర్ కుప్పడం పట్టండి. చాలా రిచ్ లుకింగ్ అండి. చాలా అంటే చాలా రిచ్ లుకింగ్. ఫస్ట్ క్వాలిటీ అండి. వీటిలో సెకండ్ క్వాలిటీ కాదు. చాలా లైట్ వెయిట్ అండి. అసలు బరువు అనేది ఉండదండి. అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. కేవలం four nineteen అండి కేవలం.
Four ninety
చాలా బాగుంటుంది.
అన్నీ బాగుంది.
ఇవన్నీ కలర్ చార్ట్ అన్ని చూస్తున్నారుగా. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం.